పదమూడు వందల డెబ్బై గ్రాముల వెన్నకు ఎంత నెయ్యి వస్తుందో చూద్దామా? ఈరోజు మా డైరీ పార్లర్లో పదమూడు వందల డెబ్బై గ్రాముల వెన్నకు నెయ్యి చేస్తున్నాము. నెయ్యిని ముందుగా స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని తర్వాత ఆ వెన్నను వేస్తూ కలియపెట్టాలి. గరిటతో తిప్పుతూ కలియపెడితేనే నెయ్యి మంచి వాసన వస్తుంది. మీలో ఎంతమందికి స్వచ్ఛమైన నెయ్యి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు కూడా ఈ నెయ్యి కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. మన డైరీ ఫామ్ వచ్చేసి అనంతపూర్లోని నవోదయ కాలనీ ఆటో స్టాండ్ దగ్గర మిల్క్ హౌస్ అని ఉంటుంది. నెయ్యి బాగా మరుగుతున్నప్పుడు ఇలా నీరు నీరు సపరేట్గా వస్తుంది. నెయ్యి బాగా మరిగిన తర్వాత రెండు తమలపాకులను వేసి మూత వేయాలి. రెండు తమలపాకులను వేసి మూత వేస్తే నెయ్యి మంచి ఫ్లేవర్తో ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. పదమూడు వందల డెబ్బై గ్రాములకు మనకు వెయ్యి గ్రాముల నెయ్యి వచ్చింది.